Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. బీస్ట్ బాస్ పార్ట్ థర్టీన్ మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. భయపడకు డార్లింగ్, నా మనసుని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అని ప్రేమగా మాట్లాడుతూ తనే స్వయంగా గోరుముద్దలు తినిపిస్తాడు. అతను అంత ప్రేమగా పెడుతుంటే కాదనలేకపోతుంది జాను. ఎందుకు సార్ నేనంటే అంత ప్రేమ మీకు అని అడుగుతుంది. నా ప్రేమ నీకు ఎక్కడ కనిపించింది డార్లింగ్ అని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అడుగుతాడు. మన మీద ఎంతో ప్రేమ ఉంటేనే, మనది అనుకుంటేనే ఎవరినీ టచ్ చేయనివ్వరు. నాకు మాత్రం నాకు మాత్రమే సొంతం అనుకుంటారు. అలాంటి పొసెసివ్నెస్ మీలో నాకు కనిపించింది. మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళే మన మీద కోపాన్ని కూడా చూపించగలరు. ఎందుకో తెలియదు డార్లింగ్, నువ్వు నాకు మొదటి చూపులోనే నచ్చేశావు అని అల్లరిగా మాట్లాడతాడు. మీరు లంచ్ చేశారా అని అడుగుతుంది. ముందు నువ్వు కంప్లీట్ చేయి డార్లింగ్, తర్వాత నేను తింటాలే అంటాడు. పర్లేదు నేనే మీకు తినిపిస్తాను అని చెప్పి తనే స్వయంగా తినిపిస్తూ ఉంటే మనసులో చాలా సంతోషంగా ఆమె పెడుతూ ఉంటే తింటూ ఉంటాడు. ఇద్దరు కలిసి లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళిద్దరిని చూస్తూ రెండు కళ్ళు మండిపోతూ ఉంటాయి. ఎలా అయితేనే నా దాన్ని చేసుకోవాలి అనుకుంటున్నా, చివరి నిమిషం వరకు ప్రయత్నిస్తూనే ఉంటా అనుకుంటారు మనసులో. లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత సడన్గా ఆమె బుగ్గపై ముద్దు పెట్టి జాగ్రత్త డార్లింగ్ అని చెప్పి తనని తీసుకొని క్లాస్ రూమ్ బయట వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అతడు పెట్టిన ముద్దుకి షాక్ అయిపోయి బొమ్మలా బిగుసుకుపోతుంది. అక్కడే నుంచోనైనా నిన్ను చూస్తూ ఉన్న వనిత, ఏంటి వదినా షాకింగ్లో బిగుసుకుపోయావు ఏంటి, మా అన్నయ్య ఏమైనా గిఫ్ట్ ఇచ్చాడా అని హైబ్రోస్ ఎగరేస్తూ తన భుజాలు పట్టుకొని కదిలిస్తుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి తన బెంచ్ దగ్గర కూర్చుంటుంది. మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అవ్వటంతో అందరూ కలిసి క్లాసుల్లో బిజీ అయిపోతారు. అలా కొన్ని రోజులు మళ్ళీ నార్మల్గానే గడుస్తాయి. అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే వీళ్ళని సైలెంట్గా చూస్తూ ఉంటారు జాన్విక, వనిత. అతని ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యే వరకు తనని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చేవాడు. తన మీద ఈగ వాలినా కూడా అతని కళ్ళల్లో కోపం అగ్నిలా మండిపోతూ ఉంటుంది. ఇలా ఆ ఇయర్ అయిపోవటం, కాలేజ్ నుండి బయటకు రావటం జరుగుతుంది. నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత అందరూ మళ్ళీ మొదటి రోజు కలుసుకుంటారు. ఆ రోజు వనితతో రేయాన్ష్ కూడా కాలేజీలోకి ఎంటర్ అవుతాడు. డల్గా కలిపి కనిపిస్తున్న ఆమె ఫేస్ని చూసి ఏంటి డార్లింగ్, ఎంతో సంతోషంగా కాలేజీకి వస్తావు అనుకుంటే ఫేస్ ఏంటి అంత డల్గా ఉంది అని అడుగుతాడు. ఏం లేదండి, నార్మల్గానే ఉన్నాను అని చెప్తుంది. లేదు డార్లింగ్, ఏం జరిగింది, సమ్మర్ హాలిడేస్లో ఎంజాయ్ చేశావా అని అడుగుతాడు. వచ్చి రాని నవ్వుతో చాలా బాగా ఎంజాయ్ చేశాను అని చెప్తుంది. వనితతో నువ్వు క్లాస్లోకి వెళ్ళురా, ఎవరైనా తన గురించి అడిగితే మేనేజ్ చేయని చెప్పి తనని లాక్కొని వెళ్ళి కారులో పడేస్తాడు. వెంటనే కార్ని లాక్ చేసి ఆమెను ఒడిలోకి లాక్కొని, ఏంటి డార్లింగ్ నన్ను మిస్ అయ్యావా అని అడుగుతాడు. ఆమె కన్నీళ్లతో చాలా అని చెప్పి వెంటనే అతన్ని హత్తుకుంటుంది. ఏయ్ పిచ్చి, ఇలా ఏడిస్తే నాకు నచ్చదు, నువ్వు నాకు స్ట్రాంగ్గా ఉండటమే కావాలి అని ఆమె మెడవంపుల్లో తలదూర్చి మీసాలతో రుద్దుతూ ఉంటాడు. ఆమె పరువాలు అతన్ని తాకుతూ ఉంటే తెలియకుండానే బాడీలో హీట్ మొదలవుతుంది. అతని బ్రీతింగ్లోని చేంజ్ ఆమెకు తెలుస్తూనే ఉంటుంది. అతని చేయి అనుకోకుండా ఆమె నడుంపై పడుతుంది. చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆమె ఊపిరిలోని తేడా అతనికి తెలుస్తూనే ఉంటుంది. అతని చేయి ఆమె వీపును తడుముతూ ఉంటే ఆమె వెచ్చని ఊపిరి అతని మెడ భాగానికి సున్నితంగా తగులుతూ ఉంటుంది. వెంటనే ఆమె జుట్టు పట్టుకొని వెనక నుండి ముందుకు లాక్కొని అదురుతున్న ఎర్రని పెదవులను చూస్తూ ఉండలేక వాటిని అందుకుంటాడు. ముద్దు స్పర్శకి ఆమెకు తెలియకుండానే వణుకు మొదలవుతుంది. ఆమె హార్ట్ బీట్ వేగం పెరిగిపోతూ ఉంటుంది. ఆమె వెన్ను నిమురుతూ నాలికతో లీక్ చేస్తూ ఉంటే ఆమె బాడీలోని నరాలు జుమ్మన్న ఫీలింగ్ కలుగుతుంది. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూడలేక కళ్ళు మూసేస్తుంది. అతని ఫీలింగ్స్ ఎక్కువవుతూ ఉంటే ఆమె కింది పెదవిపై పంటిఘాటు ఇస్తాడు. చురుక్కుమనేసరికి దూరం పెట్టాలి అని ట్రై చేస్తుంది. అయినా కానీ వదలకుండా ఇంకా దగ్గరగా అదుముకుంటూ అతనికి ఇన్ని రోజుల దూరాన్ని కొంచెంసేపు ఆమె సాంగిత్యంలో మరిచిపోతాడు. కొంచెం సేపటి తర్వాత దూరం జరిగి, అసలేమైంది డార్లింగ్, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. ఆమె కన్నీళ్లతో అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు జాన్విక గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లో మిడిల్ క్లాస్ పీపుల్స్ ఉండే ఏరియాలో ఒక చిన్న డాబాలో వీళ్ళ ఫ్యామిలీ ఉంటారు. ఇల్లు చిన్నదైనా సరే వీళ్ళ మనసులు చాలా పెద్దవి. ఇంటి లోపల గేటు దగ్గర నుండి చుట్టూ పూల మొక్కలు, ఇల్లు చూడడానికి చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది.
ఇంట్లో నుండి బయటకు వస్తే పచ్చని స్వచ్ఛమైన గాలి మనసుకు హాయినిస్తుంది. చూడడానికి చిన్న గార్డెన్, అక్కడే ఒక ఉయ్యాలని అరేంజ్ చేసుకుంటారు. జాన్విక ఫాదర్ ఒక రైల్వే ఎంప్లాయ్. ఆయన మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఈవినింగ్ వస్తారు ఇంటికి. ఆయన సంపాదనతోనే ఇల్లు గడుస్తుంది. అమ్మ హౌస్ వైఫ్. ఆవిడ ఖాళీ టైంలోనే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు. విరాజ్ గారు వద్దు అన్నా సరే ఆవిడ వినకుండా ఖాళీగా ఉండి ఏం చేస్తానండి, మీరు ఒక్కరే కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉండలేనని ఆవిడ కూడా కొంచెం చేతనంత సహాయం చేస్తూ ఉంటారు. ఎక్కువగా తనని స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలి అని చెప్పి ఆవిడకి ఎక్కువ బట్టలు తీసుకునేలా ఉంటే అసలు బట్టలు కుట్టడం మానేయమని ఆర్డర్ వేస్తారు. బయట బట్టలు కుట్టే వాళ్ళకి కాస్త మానేసి ఇంట్లో వాళ్ళే మాత్రమే కుడుతూ ఉంటారు. జాన్వికకి తమ్ముడు కూడా ఉన్నాడు. తమ్ముడు సిద్ధు, వాడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. జాన్విక తర్వాత కొంచెం గ్యాప్తోనే సిద్ధు పుట్టాడు. ఒకరితో చాలు అనుకున్న వాళ్ళ పేరెంట్స్కి అనుకోకుండా సిద్ధు వాళ్ళ లైఫ్లోకి వస్తాడు. నానమ్మ శారదా గారు అరవై సంవత్సరాలైనా సరే చాలా చురుగ్గా ఉత్సాహంగా ఉంటారు. తాతయ్య వెంకయ్య గారు డెబ్బై సంవత్సరాలైనా చూడడానికి యాభై సంవత్సరాల ఆయనలానే కనిపిస్తారు. మాకు ఓపిక ఉన్నంతకాలం మేము ఊళ్ళోనే ఉంటాము అని వాళ్ళు వెంకటాపురంలోనే ఉంటారు. విజయ్ విరాజ్ గారి ఫ్యామిలీది సొంత ఊరు వెంకటాపురం. అక్కడే వీళ్ళకి కొంత భూములు ఉండటాన నాన్న అమ్మ అక్కడే ఉండి వాటిని చూసుకుంటూ వాటి నుండి వచ్చిన డబ్బుతోనే వాళ్ళకి గడుస్తూ ఉంటుంది. రెండు ఎకరాలతోనే వాళ్ళ జీవనాధారం గడిచిపోతుంది. ఇంకా ఆయన రైల్వే ఎంప్లాయ్ అవ్వటాన అటు ఇటు తిరుగుతూ హైదరాబాద్లో సెటిల్ అవుతారు. విరాజ్ గారికి సొంత చెల్లి కూడా ఉంది. విరాజ్ గారి చెల్లి అయిన రజనీ గారు బాగా చదువుకొని బ్యాంక్ జాబ్ తెచ్చుకుంటారు. ఆమెతో పాటు పనిచేస్తున్న కో ఎంప్లాయ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. రజనీ గారి భర్త అయిన మనోహర్ గారి పేరెంట్స్ రజనీ గారి పేరెంట్స్ ఒప్పుకోవడంతో చక్కగా వీళ్ళ వివాహం పెద్దల సమక్షంలో జరుగుతుంది. చక్కగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తూ ఉంటారు. రజనీ గారికి ఇద్దరు కొడుకులు. విరాజ్ గారి కంటే రజనీ గారికి ముందుగానే పెళ్లి జరగడంతో, ముందుగా మహేష్ పుట్టడంతో తను పుట్టినప్పటి నుండి విరాజ్ గారి కూతురికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటారు. రే అన్నయ్య, నువ్వు కూతుర్నే కనాలి, చాలాసార్లు మేనగాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు రజనీ గారు. మహేష్ పుట్టిన తర్వాత ఆరు నెలలకి వెంకయ్య గారి చెల్లి కూతురు ఇచ్చి ఆయనకి వివాహం చేస్తారు.
విరాజ్ గారి అయిన భార్య మీనాక్షి గారు స్వయంగా మరదలు కావటంతో ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకునేసరికి ఇద్దరికి పెళ్లి చేస్తారు. బావ అంటే చిన్నప్పటి నుండి ఇష్టం ఉన్న మీనాక్షి గారు పెద్దవాళ్ళు అడిగేసరికి కాదనలేకపోతుంది. పెద్దలందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఇద్దరి పెళ్లి జరుగుతుంది. విరాజ్ గారి పేరెంట్స్, మీనాక్షి గారి పేరెంట్స్ ఒక్కటే ఊరు కావటంతో ఒకరికొకరు తోడుగా ఉంటారు. మీనాక్షి గారి తల్లిదండ్రులు ఇద్దరు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. మీనాక్షి గారి అమ్మ అయిన పద్మావతి, నాన్నగారు శైలేంద్ర గారు ఇద్దరు పెద్దగా చదువుకోవటంతో చిన్నప్పటి నుండి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండటంతో వాళ్ళ అత్తమామలు ఇచ్చిన భూములతోనే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి మీనాక్షి గారు ఒకటే కూతురు. మీనాక్షి గారు హైదరాబాద్లో సెటిల్ అయినా కానీ అత్తమామని అమ్మ నాన్నని రమ్మన్నా మేము ఊరు వదిలి రాలేము, మాకు ఇక్కడే ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తుంది, అప్పుడప్పుడు వచ్చి వెళ్తాము అని చెప్తారు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు స్టోరీ స్క్రోలింగ్ కావాలి అంటే టెక్స్ట్ స్క్రోలింగ్ పెడతాను. ఇలా ఒక రీడర్ నాకు చెప్పడం వల్ల ఇలా టెక్స్ట్ లేకుండా పెట్టాల్సి వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.